జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ మూడవ భాగము. సుగ్రీవుడు చెప్పిన మాటలను జాగ్రత్తగా విన్నాడు హనుమంతుడు. వెంటనే ఋష్యమూక పర్వతము నుండి రామలక్ష్మణులు ఉన్న చోటికి వెళ్ళాడు. హనుమంతుడికి ఆ మానవులు ఎవరో తెలియదు. అందుకని నిజరూపంతో పోకుండా ఒక సన్యాసి వేషమును ధరించాడు. రామలక్ష్మణుల ముందుకు వెళ్ళాడు. రామలక్ష్మణులు సన్యాసి వేషంలో ఉన్న హనుమంతుని చూసి అభివాదము చేశారు. రామలక్ష్మణులను చూసి హనుమంతుడు ఇలా అన్నాడు, మీరు మునికుమారుల వలె ఉన్నారు, కానీ మీ చేతిలో ధనుర్బాణములు ఉన్నవి. మీరు వీరుల వలె కనబడుతున్నారు, కానీ జటాజూటములు ధరించి ఉన్నారు. మీరు ఒకరిని ఒకరు పోలి ఉన్నారు, కవలల వలె ఉన్నారు. మీరు దేవలోకము నుండి దిగివచ్చిన సూర్యచంద్రుల మాదిరి కనబడుతున్నారు. దేవతారూపంలో ఉన్న మానవుల మాదిరి కనబడుతున్నారు. మీరు ఆజానుబాహులు కదా, మరి మీరు ఎటువంటి అలంకారములు ధరించలేదేమి? మిమ్మల్ని చూస్తుంటే మీరు ఈ భూమండలమంతా పరిపాలించగల సమర్థులు అని నమ్ముతున్నాను. మీ గురించి మాకు తెలుపండి. ఇంకా నా గురించి చెబుతాను వినండి. నా పేరు హనుమంతుడు. వానరరాజు సుగ్రీవుడు మా ప్రభువు. ఈ ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడు. ఆయన మీ గురించి తెలుసుకుని రమ్మని నన్ను పంపాడు. కాబట్టి మీ వివరాలు నాకు తెలియజేయండి అని పలికాడు హనుమంతుడు.
ఆ మాటలకు రాముడు చాలా సంతోషించాడు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టయింది అని అనుకున్నాడు. లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు, లక్ష్మణ, మనము ఎవరి కోసం వెతుకుతున్నామో ఆ సుగ్రీవుని మంత్రి మన వద్దకు వచ్చాడు. ఈ వానరుని మాటలు చూడగా మనతో స్నేహం చేయవలెనని తలంపుతో ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఇతడు చాకచక్యంగా మాట్లాడడం తెలిసినవాడు, మంచి స్నేహశీలి. కాబట్టి లక్ష్మణ, ఇతనితో నీవు మాట్లాడు. నాకు చూడగా ఇతడు నాలుగు వేదములు వ్యాకరణ శాస్త్రము చదివినవాడులాగా కనబడుతున్నాడు. లేకపోతే ఇంత చాకచక్యంగా ఒక్క అపశబ్దము కూడా లేకుండా మాట్లాడలేడు. లక్ష్మణ, ఇతని శరీరంలో ఎక్కడా ఒక్క అవలక్షణము కూడా కనబడడం లేదు. సర్వలక్షణ సంపన్నుడులాగా ఉన్నాడు. ఇతని మాటలు వింటుంటే ఇంకా వినాలి అనిపిస్తూ ఉంది, కానీ విసుగు రావడం లేదు. కాబట్టి నీవు ఇతనితో మాట్లాడుము అని అన్నాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు హనుమంతునితో తాము వచ్చిన పనిని సూటిగా తెలిపాడు. మేము అయోధ్యాధిపతి దశరథుని కుమారులము. ఇతను రాముడు, నా పేరు లక్ష్మణుడు. నా అన్న రాముని భార్యను ఎవరో రాక్షసుడు అపహరించాడు. ఆమెను మేము వెతుకుతున్నాము. మీ రాజు సుగ్రీవుడు కూడా ఇదే పరిస్థితుల్లో ఉన్నాడని తెలిసింది. అందువలన మీ రాజు సుగ్రీవునితో స్నేహం చేయవలెనని, పరస్పర సాయం చేసుకొనవలనని అభిలాషించుచున్నాము అని సూటిగా బదులు చెప్పాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు పలికిన పలుకులు విన్న హనుమంతుడు చాలా సంతోషించాడు. తన రాజు సుగ్రీవుని పని కూడా సానుకూలమవుతుందని మనసులో అనుకున్నాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.